ఎవలే వాళ్ళు తమాషా ఉందా మీకు? అంటే డిస్టర్బ్ ఎందుకు చేస్తారా నాకు అర్థం కాదు. సైలెంట్గా ఉండొచ్చు కదా, కొద్దిగా జరగండి. ఎందుకు హడావుడి చేస్తారు? అక్కడ విలేకరుల వాళ్ళని రాసుకొనియండి, వార్త రాసుకొనియండి. ప్రెస్ వాళ్ళని లోపల తీసుకొని, ఇక్కడ లోపల తీసుకొని. ఆ రకంగా మనము నీళ్ళు కూడా తెచ్చుకొని బ్రహ్మాండంగా వ్యవసాయాన్ని చేసుకున్నాం. నీళ్ళు మాత్రమే కాకుండా బాబా ప్రెస్ వాళ్ళని లోపల తీసుకోండి, గ్యాలరీ లోపల తీసుకోండి, హరీష్ వాళ్ళని లోపల తీసుకోండి, ఆ గ్యాలరీ లోపల తీసుకోండి. ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు మనం ఇచ్చుకుంటా ఉన్నాం. ఇవాళ ఎవరైతే రెండు పార్టీలు మనతో బరిలో పోటీలో ఉన్నాయో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ మీటర్లు పెట్టాలి కరెంటు మోటార్లకు అని చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టన్నా వద్దా? వినబడతలేదు. మీటర్లు పెట్టద్దు కదా. మీటర్లు మనం పెట్టకపోవడం ద్వారా దాదాపుగా మనకు ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నష్టాన్ని కలిగించింది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఇరవై ఐదు వేల కోట్ల నష్టం కలిగించిన ఓర్చుకొని బాధ అనుభవించుకుంటూ నేను చెప్పిన నా ప్రాణం పోయినా సరే మీటర్లు పెట్టనే పెట్టం, అడిగే పని కూడా లేదని చెప్పినాం. ఆ రకంగా కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టుకోవడం లేదు. అదేవిధంగా మరొక పార్టీ నిన్నగాక మొన్న కర్ణాటకలో గెలిచింది కాంగ్రెస్ పార్టీ. ఏమైపోయింది? గెలక గెలవక ముందేమో అలవుగాని వాగ్దానాలు, ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేసినారు. గెలిచిన తెల్లారి తట్టపార కింద పెడితే ఇలా కర్ణాటకలో ఏడు గంటల సేపు కరెంట్ ఇస్తూ ఉన్నారు రైతులకు. పొద్దాక మూడు గంటలు, రాత్రి నాలుగు గంటలు. మళ్ళీ మాకొక ఛాన్స్ ఇవ్వండి, ఎందుకు నాయన ఇలా మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం. ఇవాళ నీళ్లు నువ్వు ఎక్కడ తీసుకుంటున్నావు ఎవడ ఎవడన్నా అడుగుతున్నాడా? నువ్వు ఎన్ని హార్స్ పవర్లు పెట్టినావు? నువ్వు వాగులకెళ్ళి తీసుకుంటున్నావా? ప్రాజెక్టు కాలువ మీద మోటార్ పెట్టుకున్నావా? ఎన్ని మోటార్లు పెట్టుకున్నావా అని అడిగేవాడే లేడు ఇలా. ఆ విధంగా బ్రహ్మాండంగా చేసినాం కాబట్టే రైతులు ఒక గుంట కూడా ఎక్కడ ఎండిపోకుండా బ్రహ్మాండంగా మనం పంటలు పండించుకోగలుగుతా ఉన్నాం. మెదక్లో బారేటువంటి హల్దీవాగ్ కానీ మంజీరా వాగ్ మీద కానీ దాదాపు ముప్పై నలభై చెక్ డ్యాములు కట్టుకొని మూడు వందల అరవై ఐదు రోజులు ఆ నదులు సజీవంగా ఉండేటట్టు చేసుకుంటా ఉన్నాం. కాళేశ్వరంలో భాగంగా మల్లన్న సాగర్ కట్టుకున్నాం కాబట్టి అక్కడి నుంచి బ్రహ్మాండంగా ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నీళ్లు వాగులలో ఇడిస్తూ ఉన్నాం. ఆ చెక్ డ్యాములన్నీ దుంకుతూ ఉన్నాయి. ఇవాళ కూడా మొత్తం చెక్ డ్యాములన్నీ బ్రహ్మాండంగా మత్తలు దుంకుతున్న పరిస్థితిలో మనం కండ్లారా చూస్తూ ఉన్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు చాలా చేసుకున్నాం. ఒక జూనియర్ ఒక జూనియర్ కాలేజ్ నేను సిద్దిపేటలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక జూనియర్ కాలేజీ కావాలంటే పదిహేను సంవత్సరాలు తిరిగిన నేను ఆఫీసుల చుట్టూ. ఇవాళ ఎన్ని జూనియర్ కాలేజీలు వచ్చినాయి? వట్టి జూనియర్ కాలేజీలు కూడా కాదు, ఒక వెయ్యి పైచిలకు రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలు దళిత బిడ్డల కోసం, బీసీ బిడ్డల కోసం, మైనార్టీల కోసం, గిరిజన బిడ్డల కోసం బ్రహ్మాండంగా జూనియర్ కాలేజీలు పెట్టుకున్నాం. అందులో పాస్ అవుతున్న పిల్లలు మాట్లాడే ఇంగ్లీష్ కానీ, వాళ్ళు నీట్లో ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తీసుకొస్తున్నటువంటి సీట్లు కానీ రాష్ట్రానికి మనం తలమానికంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. మిషన్ భగీరథ యాభై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నడన్నా మంచినీళ్ళ కష్టాల గురించి ఆలోచించండిరా. ఇదే మెదక్ పట్టణంలో మూడు రోజులకు ఒకనాడు, నాలుగు రోజులకు ఒకనాడు నీళ్ళు వచ్చేది. ఎందుకంటే నా మిత్రుడు బట్టి జగపతి గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా సరిపోకపోయేది. ఆ రోజు నేను మంత్రిగా ఉండి సాయం చేస్తే కూడా సరిపోయినటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ మిషన్ భగీరథ వల్ల ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, పట్టణాలలో ఒక్క రూపాయికే నల్లా కనెక్షన్ ఇచ్చి, ఆల్మోస్ట్ ఫ్రీగా కనెక్షన్లు ఇచ్చి, ప్రతిరోజు నీళ్లు తెచ్చి మీకు ఇలా అందిస్తూ ఉన్నారు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, ఈ ప్రభుత్వం అనే మనవి చేస్తూ ఉన్నా. ఇండియా మొత్తంలో, భారతదేశం మొత్తంలో ఒక కోటి మూడు లక్షల కుటుంబాలకు నల్లా కనెక్షన్ ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే నీళ్ళు ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని మనవి చేస్తూ ఉన్నా. రైతాంగానికి, పరిశ్రమలకు అందరికీ కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే ఒక్కటే ఒక రాష్ట్రం ఇండియాలో తెలంగాణ రాష్ట్రం. మరి ఇప్పుడు ఇవన్నీ పొడగొట్టుకోవన్నా, వాళ్ళకి అప్పచెప్పి, దుర్మార్గులకు అప్పచెప్పి, చేతగాని వాళ్ళకి అప్పచెప్పి ఈ ఉన్న సదుపాయాలు పొడగొట్టుకోవన్నా? అన్నిటిని మించి మీరు ఎక్కువ శాతం మంది రైతులే ఉన్నారు. ఒక మాట దయచేసి విచారం చేయాలి, మీరందరూ కాముగా వినాలే, ఈ విషయం మీద నిర్ణయం కూడా చేయాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు ధరణిని తీసి పడేస్తారట. ధరణి ఎందుకు తీసేస్తారండి? ధరణి ఏం తప్పు చేసింది? ధరణి ధరణి వచ్చిన తర్వాత మీడియాలో రైతులు ఒకటే మాట ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి? గతంలో మీ భూముల మీద పెత్తనం, విఆర్ఓ ఒక భర్త, గిరిదావర్ ఒక భర్త, రెవెన్యూ తహసీల్దార్ ఒక భర్త, ఆయన మీద ఆర్డీఓ ఆఫీసర్ ఇంకో పెద్ద మనిషి, ఆయన మీద జాయింట్ కలెక్టర్కి అధికారం, దాని మీద కలెక్టర్కి అధికారం, ఆ తర్వాత రెవెన్యూ సెక్రటరీకి, సీసీఎల్ఏకు, రెవెన్యూ మినిస్టర్ కూడా అవకాశం. ఈరోజు గవర్నమెంట్లో ఆఫీసర్ల దగ్గర, మంత్రుల దగ్గర ఉండే అధికారాన్ని తీసేసి మీ రైతులకే అధికారాన్ని ఇవ్వడం జరిగింది. నీ భూమిని మార్చానంటే ఎవరు కూడా మార్చలేడు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మార్చలేడు, స్టేట్ చీఫ్ సెక్రటరీ కూడా మార్చలేదు. నీ భూమి యాజమాన్యం మారానంటే నీ బొటనవేలుతోనే మారుతుంది తప్ప ఇంకా ఎవరు కూడా మార్చే పరిస్థితి లేదు. ఇలా ఈ అధికారం రైతుల దగ్గరనే ఉండన్నా మళ్ళా అధికారులకు అప్పచెప్పన్నా? ఎక్కడ ఉండాలి?
ధరణి ఉండన్నా తీసేయన్నా? ఉండన్నా? ధరణి పోతుంది అనుకో, మళ్ళీ ఏమవుతుంది కథ? పెద్ద పాము మింగినట్టు అవుతుంది. పెద్ద పాము మింగితే ఎట్లుంటుందో కైలాసం ఆటలు అట్లా అవుతుంది. మళ్ళా మళ్ళా పాని నకల్లావు, దఫ్తర్కు పోవాలి, దరఖాస్తు పోవాలి, లంచం ఇవ్వాలి. ఇవాళ మీరు ఒక విషయం ఆలోచించాలి. ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడిగేటువంటి కాంగ్రెస్ రాజ్యంలో ఆపద్ బంధు అని ఒక పథకం ఉండే. ఎవరన్నా రైతులు చచ్చిపోతే యాభై వేలు, ఆ పుణ్యాత్ములు ఇచ్చిందే యాభై వేలు. ఆ యాభై వేలు ఏ ఒక్క రైతుకు రాలే. ఆరు నెలలు ఎనిమిది నెలలు చెప్పులేరు కదా తిరిగితే ఇరవై వేలు ముప్పై వేలు చేతిలో పెట్టి పంపించిన పరిస్థితి మనందరం కూడా చూసినాం, గ్రామాల్లో మీరందరూ కూడా చూసిండ్రు. ఈరోజు రైతు బీమా, ఒక గుంట భూమి ఉన్న రైతు చనిపోతే కూడా, యాక్సిడెంట్ కాదు న్యాచురల్గా సాధారణంగా చనిపోతే కూడా ఐదు లక్షల రూపాయలు టంచన్గా వచ్చి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో పడుతుంది, ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా. ఈ సౌకర్యం, ఈ రైతు బీమా సదుపాయం అమెరికాలో లేదు, ఇంగ్లాండ్లో లేదు, ప్రపంచంలో ఏ దేశంలో లేదు, ఇండియాలో.